అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన మీటింగ్లో సిఐ దొరరాజు వినాయక ఉత్సవ కమిటీల వారికి కొన్ని సూచనలు చేశారు. వినాయక చవితి సందర్భంగా విగ్రహం నిలబెట్టేవారు తప్పనిసరిగా పోలీసు వారి యొక్క అనుమతి పొంది పోలీసు వారు వెరిఫై చేసిన అనంతరం పర్మిషన్ మంజూరవుతుందని, ఉత్సవ విగ్రహాలను రోడ్డుకు అంతరాయం లేకుండా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసుకోవాలని, వినాయక చవితి మండపాల వద్ద ఎక్కువ శబ్ద కాలుష్యం చేసే స్పీకర్లను ఉపయోగించరాదని, కమిటీ నిర్వాహకులు తాత్కాలిక సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, స్పీకర్లను ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు మాత్రమే వినియోగించాలని, వినాయక నిమజ్జనం చేసే సమయాలను మరియు రూట్ మ్యాప్ను ముందుగా పోలీసు వారికి తెలియజేసి వినాయక నిమజ్జనం సమయంలో ఆ అశ్లీల డాన్సులను కానీ ఇతర డాన్సులు కానీ పెట్టకూడదన్నారు.
ఇతరులను రెచ్చగొట్టే ఫ్లెక్సీలు కానీ, ఇతర వ్యక్తులకు ఇబ్బంది కలిగించే స్లోగన్స్ కానీ, ఇతర అంటే గుళ్ళు, ఇతర గుళ్ళు, ఇతర గోపురాలు, ఇతర ప్రార్థనా మందిరాలకి దూరంగా, అంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు మన యొక్క ఈ కార్యకలాపాలు ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. ఒకటి అంటే విగ్రహాల ఎత్తు మినిమం ఉండేటట్టు ప్రతి సంవత్సరం ఏంటంటే ఫైవ్ ఫీట్ అని చెప్పేసి అంటాం. ఆ ఫైవ్ ఫీట్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. సాధ్యమైనంత వరకు మట్టి విగ్రహాలు అయితే కనుక పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదొకటి మీరు ఎన్షూర్ చేసుకోండి. అంటే మన భక్తి శ్రద్ధలతో మనం దేవుని కొలవడంతో పాటుగా మన పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మట్టి విగ్రహాలు అయితే బాగుంటుంది. ఇది ప్లాన్ చేసుకోండి. ఎక్కడైతే పబ్లిక్ ప్లేసుల్లో మనం విగ్రహాలు పెడదాం పెడదామని చెప్పేసి అనుకుంటున్నారో ఆ పబ్లిక్ ప్లేసెస్ అనేది ఎక్కడిది అంటే రెవెన్యూదా, లేదా పంచాయతీదా, లేదా ఎలక్ట్రిసిటీదా, ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎందుకు అంటే మన విగ్రహాలకు నిలబెట్టిన తర్వాత పక్క నుంచి మళ్ళీ ఇది పబ్లిక్ ప్లేస్ నుంచి ఆక్యుపై చేశారు, సో ఇక్కడ గుడి కడతారంట అని చెప్పేసి రోమన్ తీసుకురావడం, లేదా ఆ ప్లేస్ని మాకు నోటిఫై చేయండి అని చెప్పి వేరే వర్గం వచ్చి రావడం, అలాంటి పరిస్థితులు తలెత్తకుండా ఆ ప్రదేశానికి సంబంధిత అధికారుల నుంచి మీరు ఎన్ఓసి తీసుకోండి. అలా కాకుండా ప్రైవేట్ ప్లేసులు ఎక్కడన్నా మన విగ్రహం నిలబెట్టినప్పుడు సపోజ్ ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, ఆ వ్యక్తులు లేదా కుటుంబ సభ్యులు ఇక్కడ లేరు, ఇక్కడ ఈ ప్రదేశంలో మనం పెడదామని చెప్పేసి అనుకుంటే ఆ స్థలం అయితే ఎవరిదైతే ఉన్నదో ఆ స్థలం యొక్క యజమానిని మీరు కన్సల్ట్ చేసి ఖచ్చితంగా ఆ స్థలం యజమాని దగ్గర మీరు పర్మిషన్ తీసుకోండి. ఎందుకు అంటే సపోజ్ మీరు విగ్రహం నిలబెట్టిన తర్వాత కానీ మూడు రోజులు కానీ, లేకపోతే ఐదు రోజులు కానీ, లేకపోతే ఏడు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజుల వరకు అక్కడ స్వామివారిని పెడతా ఉంటాం. కానీ అది నాకు చెప్పలేదు, నా స్థలంలో మీరు ఎలా పెడతారని చెప్పేసి అతను మళ్ళీ మధ్యలో ఆ విగ్రహాన్ని మనం మూవ్ చేయమన్నా, ఆ విగ్రహాన్ని తీసేయమన్నా అలాంటి పరిస్థితి వచ్చినాడు భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంది. వాళ్ళకే మీకు గొడవలు వచ్చేది లాండ్ ఆర్డర్ ప్రాబ్లంగా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకుని ప్రైవేటు వ్యక్తుల స్థలమైనా కూడా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకుని మాత్రమే ముందుకు వెళ్ళండి.